ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మా, ఈ మధ్య కాలంలో పిల్లల విషయాన్ని గనక తీసుకున్నట్లయితే కరెక్ట్ దారిలో వెళ్తున్నారా అంటే ప్రతిదీ ఒక క్వశ్చన్ మార్కే. అది విద్యలో కానివ్వండి, భవిష్యత్తులో కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే తల్లిదండ్రుల ఆరాటము, ప్రతి ఒక్క తపన కూడా ఆలో తల్లిదండ్రులు ఆలోచించేదంతా కూడా వాళ్ళ గురించే. అయితే బాగుండాలి వాళ్ళ జీవితము అని అంటే ఏదైనా మంత్రం కానీ, స్తోత్రం కానీ, పారాయణ కానీ ఉందా? ఉంటే అది వీళ్ళతో చేయించాలా, తల్లిదండ్రులు చేస్తే బాగుంటుందా?
పిల్లలు బాగా రాణించాలంటే ఏ స్తోత్ర పారాయణం చేయాలి, ఏం చేయాలి? చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ముందు ఒక విషయం ఉన్నాయి, చాలా స్తోత్రాలు ఉన్నాయి. పిల్లలకి బాగా చదువు రావాలన్నా, బాగా వృద్ధిలోకి రావాలన్నా చాలా స్తోత్రాలు ఉన్నాయి. దానికన్నా ముందు పిల్లలు బాగా రాణించాలంటే ముందుగా చేయవలసింది పొద్దున్నే లేచి తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోవడం. ఇంట్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ప్రతినిత్యము.
ప్రతినిత్యము కూడా,
ఎందుకంటే చూడండి, మనం కొత్త వస్త్రాలు ధరించనియండి, ఏదైనా పండగ రానియండి, వెళ్ళి పెద్దవాళ్ళ కాళ్ళు మొక్కుతాం.
అవును,
అంటే పెద్దల ఆశీర్వాద బలం అలాంటిది. ఇంట్లో తాతమ్మలు నాన్న నాయనమ్మలు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళకి ఆ విలువలు తెలుస్తాయి. ఆ విలువలు తెలుస్తాయి. మనం అనుకుంటాం అక్కడ ఏదో అక్షింతలు వేశారని, కాదమ్మా, వాళ్ళు మనస్ఫూర్తిగా తన యొక్క మనవల్ని పిల్లల్ని ఆశీర్వదిస్తారు. ఎందుకంటే తన వంశం వాళ్ళు వృద్ధిలోకి రావాలి నా పిల్లలు అని ఆ నాయనమ్మ తాతయ్యలు అమ్మమ్మ తాతలు కోరుకుంటారు. అందుకని మీ ఇంట్లో గనక అవకాశం ఉంటే ప్రతిరోజు నాయనమ్మ తాతల కాళ్ళకి నమస్కారం చేయించండి. అమ్మమ్మ తాతలున్నా నమస్కారం చేయండి. నమస్కారం చేసిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ప్రతిరోజు ఒక గణపతి ప్రార్థన నేర్పండి. చిన్నప్పటి నుంచే నేర్పండి అమ్మా. మొక్కై వంగనిదే మానై వంగదు.
అంతే అమ్మా.
తల్లే మొదటి గురువు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ శ్లోకాన్ని చదవడం కాదు, దాని యొక్క అర్థం చెప్పండి ముందు మీరు తెలుసుకోండి. అంటే ఏ శ్లోకమైనా కూడా అర్థం తెలుసుకొని మీరు తెలుసుకొని పిల్లలకి చెప్పారనుకోండి, కథల రూపంలో చెప్పండి, ఎంజాయ్ చేస్తూ నేర్చుకుంటారు.
అవును.
అలాగే దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి స్తోత్రము చక్కటి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే హనుమంతుడి యొక్క స్తోత్రాలు ధైర్యాన్ని ఇస్తాయి.
మనల్ని మనం ఎంత ధైర్యవంతులుగా తీర్చుకోవచ్చు అనేది హనుమంతుడు ఉదాహరణ.
అవును.
ఎందుకంటే సముద్రాన్ని దాటేసి వచ్చాడు. పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదమ్మా.
అవును.
చిన్నగా ఉన్నప్పుడు నేర్పిస్తే హనుమంతుడి గురించి చెప్పారనుకోండి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
అవును. నిజంగానే అంటే ఆసక్తి కూడా పెరుగుతుంది, ఇంకా తెలుసుకోవాలి అని.
పెరుగుతుంది కదా. అందుకని ఆ టీవీలో ఆ దిక్కుమాలిన పోకేమాన్ అని ఆ నోరు తెరుచుకుని దరిద్రంగా చంగగారుస్తూ ఉంటాడు ఒకడు.
ఉమ్.
ఇలాంటివి కాకుండా బాలభీముడి గురించో, లేకపోతే బాల భారతము, బాల రామాయణము, హనుమాను, వీర హనుమాన్ అనేది వస్తుంది కదా చిన్నది.
అవును అవును.
ఇలాంటివి చూడడానికి ప్రోత్సహించండి. మన ధర్మం అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మా, ధర్మో రక్షతి రక్షితః. అది పిల్లలవైనా పెద్దలవైనా ఎవరైనా అవ్వనండి, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది.
అంతే. ఉమ్.
దైవాన్ని పూజించడం మన ధర్మం.
అంతే.
చిన్నప్పటి నుంచి నేర్పండి. అంతేగాని పొద్దున్న లేచిన దగ్గర నుంచి టిఫిన్ తింటావా, స్కూల్కి వెళ్తావా, ఇంతే ఈ తల్లులు చేసేది.
<chuckles>
రాత్రి చదువుకుని అలసిపోయాడండి మా పిల్లాడు. ఒకప్పుడు నేను కూడా ఇలా ఆలోచించి ఉండొచ్చేమో, కానీ నేను రియలైజ్ అయ్యాను రియలైజ్ అయ్యాను నేను నేర్పాను, నేర్చుకోవాలి కూడా.
<chuckles> ఆ, ఆ, ఆ.
ఎందుకంటే మీరు ఈ రోజు బాలలే రేపటి పౌరులు కదమ్మా, అంతేనా కాదా?
అంతే అమ్మా.
మీరు మీ పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు నేర్పారనుకోండి, ఒక సమయంలో వాళ్ళకి సమయం లేక పాటించకపోయినా వాళ్ళ పిల్లలకి చెప్తారు.
అవును. అవును.
ఆ, మీరేం చేస్తున్నారు?
అంతే అమ్మా.
మన ధర్మాన్ని ఇటు నుంచి అటు చక్కగా స్ప్రెడ్ చేస్తున్నారు.
స్ప్రెడ్ చేయడం. ఉమ్,
అందుకని ఇట్లా స్తోత్రాల దగ్గరకు వస్తే గణపతి ప్రార్థన, ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా.
ఉమ్,
ప్రతిరోజు హనుమాన్ చాలీసా నేర్పండమ్మా. మీ పిల్లల జీవితంలో ఏ కష్టం వచ్చినా హనుమంతుడు తోడుంటాడు.
ఉమ్,
హనుమాన్ చాలీసా, చిన్నగా ఏదైనా భజన పాట.
హ్మ్.
అందుకే నెలకొక సత్సంగం ఇంట్లో. ఎంతసేపు సెలవు వచ్చిందా సినిమా చూద్దామా, సెలవు వచ్చిందా బిర్యానీ వండుకుందామా, సెలవు వచ్చిందా బయటికి వెళ్దామా.
అవును. ఔటింగ్ ఎటో అటు.
ఇక ఈ పార్టీ, పబ్బులు ఇదే కల్చర్ నేర్పకుండా మన ధర్మం అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. పెద్దయ్యాక మీరు ఏడ్చి మొత్తుకున్నా మా పిల్లలు దేవుడికి దండం పెట్టలేదు వాళ్ళని అనకండి, మిమ్మల్ని మీరు తిట్టుకోండి.
హ్మ్. తప్పు మీదే.
ఏం చేస్తున్నారు చిన్నప్పటి నుంచి?
అవును.
గాడిదలు కాస్తున్నారా?
ఉమ్,
చిన్నప్పుడు ఎప్పుడైనా భగవంతుడికి దగ్గరికి తీసుకెళ్ళి నమస్కారం పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయ్యాక కూడా పెడతారు.
అవును.
అందుకని చిన్నప్పటి నుంచి కూడా భగవద్ ధ్యానం, భగవద్భక్తి అలవాటు చేయండి.
ఉమ్,
ధ్యానం ప్రశాంతతనిస్తుంది. చక్కగా ఒక వయసు నుంచి అలవాటు చేయండి. అందుకే చాణక్య నీతిలో ఒకటి చెప్పబడింది, పిల్లల్నట జీరో జీరో ఏజ్ అంటే ఒక నెల నుంచి ఐదు సంవత్సరాల వరకు రాజులాగా పరిగణించాలట.
ఉమ్, హ్మ్. ఆహా.
ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు సేవకుల్లా చూడాలట. అంటే పనులు నేర్పడం.
ఓ.
మనం ఏం చేస్తాం, ఆ సమయంలోనే ఎక్కువ గారం చేస్తాం.
ఆ!
అమ్మో పిల్లాడు చేయగలడా, అమ్మో పిల్లాడు పిల్లాడంటే ఇక వాడు వంగడప్పుడు ఇంకా ప- పదకొండేళ్ళు వచ్చాక ఇంకేం, టీనేజ్కి వచ్చాక ఏం వంగుతారమ్మా, అందుకని ఐ ఆ తర్వాత నుంచి స్నేహితుల్లా మెలగాలట.
ఆ! చిన్న పిల్లలు చిన్న పిల్లలు అని. <chuckles> ఆ! అస్సలు వినరు. ఉమ్,
పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి తల్లిదండ్రులు స్నేహితుల్లా మెలగాలి. అంటే ఈ స్నేహితుల్లా మెలిగే వయసు లోపలే వాళ్ళకి పనంతా కూడా నేర్పాలి.
అవును.
అప్పుడు ఏడవడం కాదు, పెద్దవాడైపోయావు నీ పని నువ్వు చేసుకోలేవా అనడం కాదు, చిన్నప్పుడే ఈ వ్యవస్థ నేర్ నేర్పే అలవాటు చేసుకో.
అవును. వాస్తవానికమ్మా ఈ వయసులో పిల్లలు నిజంగా అదో ఇదో వాళ్ళ ఇంట్రెస్ట్‌తో తీసుకొని చేస్తున్నా మనం చేయనివ్వము గారాబం కొద్దీ.
చేస్తూ ఉంటారు. మీరు గమనించండి, వాళ్ళు బట్టలు మడచేస్తూ ఉంటారు, అమ్మ చీర కట్టుకుంటుంటే చీర కట్టుకుంటూ ఉంటారు, మేకప్ వేసుకుంటుంటే అంటే అది నేర్చుకునే వయసు.
అవునవును. కట్టేసుకుంటారు. అవును. అవును.
ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు అంతా కూడా నేర్చుకునే వయసు.
హ్మ్.
అన్నీ నేర్పండి. శ్లోక ఖచ్చితంగా పొద్దున్నే లేవండి, ఒక శ్లోకం ఇవ్వండి, ఈరోజు ఈ శ్లోకం చదవాలి. నా వారానికి ఒక్క శ్లోకం అమ్మా.
హ్మ్.
నెలలో ఎన్ని శ్లోకాలు అవుతాయి? నాలుగు కదా.
అంతే.
ఒక వారం సినిమాకి తీసుకెళ్ళండి, ఒక వారం శ్లోకం నేర్పించండి.
హ్మ్.
నాలుగు వారాలు కదా నెలలో, రెండు వారాలు మీకు నచ్చింది చేయండి, రెండు వారాలు మనకు ఉపయోగపడేది చేయండి.
హ్మ్. అవును.
అక్కడ రెండు నెరవేరుతాయిగా, స్వామి కార్యం స్వకార్యం.
అంతే. అంతే.
అందుకని బాగా వృద్ధిలోకి వచ్చే స్తోత్రాలు అయితే ఇవేనమ్మా.
హ్మ్.
దక్షిణామూర్తి శ్లోకము, అలాగే గణపతి ప్రార్థన, తర్వాత దక్షిణ హనుమాన్ చాలీసా, ఇంకొక హయగ్రీవ శ్లోకం చాలా చిన్నది.
హనుమాన్ చాలీసా. హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే రేపు వచ్చే శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జయంతి, అందుకని ఆ సందర్భంగా కూడా ఈ శ్లోకం చాలా చిన్న శ్లోకం, ప్రతిరోజు చదువుకునే అలవాటు చేయండి.
ఓహ్! హ్మ్.
నేను చెప్తాను, అందరికీ తెలిసిందే కానీ మరొకసారి.
అలాగే అమ్మా.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అన్ని విద్యలకి కూడా మూలం హయగ్రీవ స్వామి.
హయగ్రీవ స్వామి.
అందుకని ఈ శ్లోకం నేర్పించండి. మీ హనుమాన్ చాలీసా ఒక్కటి వచ్చిందా మీ పిల్లలకి జీవితంలో ఎదురుండదండి.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకటి, కలి కలో చండీ వినాయకౌ, కలియుగానికి చండీ అలాగే వినాయకుడు. ఆ వినాయకుణ్ణి ఎంత ధ్యానిస్తే, ఎంత పూజ చేస్తే అంత కలిబాధలు తగ్గుతాయి.
ఆ!
చాలా చిన్నది, ఆయనకి ఏంటి గరిక సమర్పిస్తే సంతోషపడిపోతాడు.
అంతే.
పిల్లలు పూజ చేస్తే ఇంకా ఇష్టం ఆయనకి.
హ్మ్.
అందుకని చక్కగా గణపతి శ్లోకం, తర్వాత గణపతి పంచరత్న స్తోత్రం అని ఉంటుంది.
దత్తాత్రేయ ఆహా!
అది చాలా సులువు, నేర్పండి, నోటికి వచ్చేసేలాగా నేర్పండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మంచి భవిష్యత్తు, మంచి పునాది మీ పిల్లలకి ఏర్పడడానికి తోడ్పాటవుతాయి.
విన్నా సరిపోతుందా అమ్మా? అంటే ఆహ్, చదవలేని ఏజ్‌లో ఉన్న చిన్న పిల్లలు అలాంటి వాళ్ళైతే ప్లే చేస్తుంటే వాళ్ళకు
నేర్పండి అమ్మలు కూర్చుని.
<laughs>
ఏంటి ప్లే చేస్తే ఇప్పుడు మీరు ఇంకా ఇందాక ఇంకో ప్రశ్న అడిగారు, మా పిల్లలు చేయలేకపోతే మేము చేయొచ్చా అని.
ఆ!
మీరు ఆకలేస్తే మీరు తింటున్నారా, మీ పిల్ల పిల్లలు తింటున్నారా?
<laughs> ఎవరి భోజనం వాళ్ళే తినాలి.
మీ మీ పిల్లలకి ఆకలేస్తే మీ మీ పిల్లలే తినాలి కదా, వాళ్ళకి కదా అవసరం.
అవును.
అందుకని వాళ్ళని నేర్చుకోనియండి.
హ్మ్.
ఇప్పుడు నేర్పితే వాళ్ళకి కష్ట సమయం వచ్చినప్పుడు అలవాటు అయిపోతుంది కాబట్టి చదువుకుంటారు, చక్కగా భగవంతుడి యొక్క గొడుగులో ఉంటారు, ఎటువంటి ఆపదలు లేకుండా ముందుకు వెళతారు.
అమ్మ, ఆహ్, ఇప్పుడు మనకు శ్రావణ మాసం ఆల్రెడీ కొన్ని రోజులు గడిచిపోయింది, ఇంకా కొన్ని రోజులుంది.
అవును.
కొంతమంది ఎలా అంటే ఆహార విషయంలో చాలా నియమాలు పాటిస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసం వచ్చింది అంటే.
అవును.
కానీ కొంతమంది వాళ్ళ అంటే రెగ్యులర్ విధానంలో ఎటువంటి ఆహారం తీసుకున్నా, అంటే అది మాంసాహారమే కావచ్చు, శాకాహారమే కావచ్చు, తినేస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసంలో కూడా.
అవును.
అంటే మనం ఇంత నియమనిష్టలతో పూజించుకునే ఈ మాసం అంతా కూడా ఇలా మాంసాహారం భుజించడం కరెక్ట్ పద్ధతేనా? అసలు ఇది సరైనదేనా? దాని గురించి వివరించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాంసాహారం తినవచ్చా? మాంసాహారం అసలు ఎప్పుడూ తినకూడదు, ఎప్పుడనే కాదు. ఎందుకంటే ఒక జీవిని చంపి తినే హక్కు మనకు లేదు.
హ్మ్.
మన ప్రాణం ఎలాగో దానిది కూడా అంతే. సరే, ఇంకా తినద్దు అంటే మన ధర్మాల్ని బట్టి పూర్వం నుంచి వారి వారి యొక్క వృత్తుల్ని బట్టి కొన్ని కొన్ని సాంప్రదాయాలు వచ్చాయి.
అవును.
పూర్తిగా అందరూ శాకాహారుల కింద మా మారాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
<laughs>
ఇంకా కొన్ని మాసాల్లో తినకుండా ఉండడమే మంచిదమ్మా.
ఆ!
ఎందుకంటే శ్రావణ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసము, మాఘమాసము, ఇట్లాంటి కొన్ని విశేషమైనటువంటి మాసాల్లో మాంసాహారం తినకపోవడమే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆహారం అనేది ఎందుకు? ఆహారం అనేది ఆహారమే మన మనస్సు, ఆహారమే మన శరీ శరీరము, ఆహారమే మన బుద్ధి. ఇవన్నీ కూడా రజోభూయిష్టమైనటువంటి ఆహారాలు, రజోగుణాన్ని పెంచేవి.
హ్మ్.
కారము, ఉప్పు, అలాగే ఎక్కువ పులుపు, ఈ మాంసాహారము, మసాలాలు, ఇవన్నీ ఏం చేస్తాయి అంటే రజోగుణాన్ని పెంచుతాయి.
హ్మ్. ఓకే. ఓకే.
రజోగుణం వల్ల చెప్పాను కదా, మన మనస్సు మీద మన బుద్ధి మీద కూడా పడుతుంది, చూడండి, ఒక్కొక్కసారి వంట చేస్తున్నప్పుడు ఆహారం తెచ్చి ఇక్కడ భుజిస్తున్నప్పుడు తింటూ తింటూ ఉండగానే కొట్లాడుకుంటూ ఉంటారు.
ఆ! ప్రభావం చూపిస్తుంది. అవును.
ఎందుకు అంటే ఆ వండే వండినప్పుడు ఆ యొక్క మాతృమూర్తి ఆహారము ఎలా వండింది అనే దాని మీద ఉంటుంది. చక్కగా ఓ భగవన్నామం చేస్తూ వండింది అనుకోండి ప్రసాదం, అదే నాకెప్పుడు ఇంతే, నా కష్టాలు ఇంతే, మా ఆయన మారరు, నా పిల్లలు ఇంతే, తామసికం.
హ్మ్.
ఇంకా కోపంగా ఉండింది అనుకోండి రజోగుణం. ఇంకా తిన్నవాళ్ళు కూడా కోపంగానే ఉంటారు.
ఓకే.
తిన్నవాళ్ళు కూడా కోపంగానే ఉంటారు. దా చెప్పాను
వండినప్పుడు ఉండే ప్రభావము అది తిన్న వాళ్ళకి అందరికీ ప్రభావం చూపిస్తుంది.
అందరూ అనుకుంటారమ్మా స్త్రీని ఒంటింటి కుందేలు చేసేసారు అనుకుంటారు. కాదు, స్త్రీ ఒంటింటికి మహారాణి.
<chuckles>
ఇందుకే, ఎందుకంటే తను ఒక అన్న ప్రసాదాన్ని వండి తన కుటుంబంలో పోషణకు ఉపయోగపడేటటువంటి అన్నాన్ని సమకూర్చేటటువంటి అన్నపూర్ణ కదా.
హ్మ్. ఆ!
ఆహారం లేకుండా ఒక్క రోజు ఉండండి, ఉండలేము కదా.
ఉండలేం.
మరి ఇప్పుడు చెప్పండి, ఒంటింటికి మహారాణా, ఒంటింటికి కుందేలా స్త్రీ.
<giggles> మహారాణి.
<laughs> పైగా క్రియేటివిటీ తెలుసా, ఒకటే రోజు ఎన్ని కూరలు, ఆవిడ గురించే ప్రకృతిలో
<laughs> ఆ! అవును. ఇంట్లో వాళ్ళందరి ఇష్టాలు తెలుసుకొని అన్నిటికీ తగ్గట్టుగా వండాలి.
తగ్గట్టుగా ఉండడం ఒకటి.
అవును.
ఒకటే సొరకాయని పులుసు చేయొచ్చు, పప్పు చేయొచ్చు, పచ్చడి చేయొచ్చు, కూర చేయొచ్చు.
హ్మ్. <chuckles> అవును.
ఇట్లా అన్ని రకాలుగా తీసుకుంటే ఆహారం అనేది అసలు ఎందుకు అనేది అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఎందుకని ఈ రజోభూయిష్టమైనటువంటి ఆహారాలు తినకపోవటే మంచిది.
హ్మ్. ఇంకా మాంసాహారంతో పాటు తినకూడని ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయమ్మా ప్రత్యేకించి ఈ మాసాల్లో?
మాంసాహ ఉల్లిపాయ, వెల్లుల్లి ఇవన్నీ కూడా రజోగుణం పెంచేటివేనమ్మా.
హ్మ్.
ఇవి ఎందుకు తినకూడదు అంటారు అంటే, కొన్ని ఇప్పుడు మంత్రాలు చదువుతూ ఉంటాం, కొన్ని జపాలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
మన శ్వాసని అనుసరించి దేవతలు ఉంటారు.
హ్మ్.
ఈ శ్వాసను అనుసరించి దేవతలు ఉన్నప్పుడు మనం ఆహారం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ శ్వాసలో ఈ వాసన వస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ ఉండగలరు మరి ఈ వాసనలో, ఈ కుళ్ళులో ఎక్కడ ఉండగలరు దేవతలు?
అవును.
ఎందుకే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఎప్పుడైతే నీలో నువ్వు భగవంతుణ్ణి అన్వేషించడం మొదలు పెడతావో ఆహారం దగ్గర నుంచి మార్పు వస్తుంది.
హ్మ్.
బయట వెతికినంతసేపు ఏమీ దొరకదు.
హ్మ్.
అందులో ఆహారం చాలా, మనం వేసుకున్న ప్రశ్న చాలా చిన్నది, కానీ మన ఆహారము మన మనస్సును తయారు చేస్తుంది. ఒక భాగం మన శరీరాన్ని తయారు చేస్తుంది. శరీరంలో బలం కావాలి, ఆహారం కావాలి.
అవును. అవునమ్మా.
ఇదే ఆహారం మన మనస్సు మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకని సాత్వికంగా ఉండాలి కదా. పూజ చేసుకుంటాం, ఒక స్తోత్రపారాయణ ఏదో చేస్తాం, బయటకు వచ్చి అందరి మీద అరిస్తే ఎలాగా, అది నిరర్ధకం అయిపోతుంది.
హ్మ్.
అందుకని సాత్వికమైన ఆహారాన్నే కనీస పక్షం కొన్ని మాసాల్లో భుజించడానికి ప్రయత్నం చేయండి.
ఓకే. హ్మ్.
ఎప్పుడు సర్వదా శ్రేయస్కరం.
అంటే ఈ పూజలు, ఈ ఆరాధనల విషయంలో నిమగ్నమై ఉన్నవారునా మిగతా ఎవరైనా కూడా?
అందరూ అమ్మా, అందరూ ఇప్పుడే చెప్పాను, మన ఆహారమే మన శరీరము, మన మనస్సు, మన బుద్ధి.
హ్మ్. అవును. శరీరం. అవునమ్మా.
ఎప్పుడైతే సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ ఉంటామో మన ఆలోచన, మన బుద్ధి కూడా సాత్వికంగా ఉంటుంది.
హ్మ్.
ఎవరితో కొట్లాటలకు వెళ్ళాలనిపించదమ్మా, కోపం రాదు, కోపం కూడా రాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వస్తుంది?
ఆ!
రాదు.
అంతే.
ఎందుకంటే ఆహారం యొక్క లక్షణం అది.
అవును.
ఎప్పుడైతే రజో భూయిష్టమైన ఆహారాన్ని భుజిస్తూ ఉంటామో అన్ని ఆవేశాలు, క్రోధావేశాలు పెచ్చి పెరిగిపోతూ ఉంటాయి.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఎక్కువైపోయినవి ఇవే.
ఇవే కదా.
<chuckles>
అందుకే ఈ విశేషమైన మాసాల్లో పూజలు ఎక్కువ చేస్తూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఈ పూజల్లో ఉన్నప్పుడైనా సాత్వికంగా ఉండండి.
హ్మ్.
అందుకని మానేయడమే మంచిది.
అమ్మ, అంటే ఇప్పుడు మాంసాహార భోజనం మొత్తానికి తినకుండా అందరూ శాకాహారంగా మారాలనే నా కోరిక అని మీరు అన్నారు.
అవునమ్మా,
అంటే అసలు ఎక్కడా కూడా మాంసాహారం అనేది లేదు అనేది గనక మనకు ఒకటి ఉంది అంటే అదే పాటించేవారేమో.
అవును,
కానీ అలా లేదు కదమ్మా. అమ్మవారి దగ్గర కానివ్వండి, కొన్ని కొన్ని ప్రత్యేకమైన విశేషమైన పూజల్లో, టెంపుల్స్ దగ్గర బలులు ఇలాంటి సాంప్రదాయం కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఒకప్పుడు అనుకోవడానికి లేదు, ఇప్పటికీ జరుగుతున్నాయి.
అవును.
అయితే మరి నిజంగా ఇది శాస్త్రంలో ఉంది అని అనిపిస్తుంది చూసినప్పుడు.
అవును.
మరి మాంసాహారం తినకూడదు అంటే ఒక్కసారి అమ్మవారి దగ్గర బలిచ్చినప్పుడు నివేదన చేసిన తర్వాత అది ప్రసాదంగా భావించి మనం తీసుకుంటాం కదా! మరి మాంసాహారం ఎందుకు మానేయాలి అనేవారు కూడా ఉంటారు. దానికి సమాధానం.
అసలు బలి ఎందుకు వచ్చింది అనే దాని మీద మనం తెలుసుకు అవగాహన తెలుసుకుంటే మనకి అసలు బలి అంటే ఏంటో అర్థం. అసలు ముందు బలి అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అలాగే అమ్మా.
అజం వా మేషం వా మహిషమపి మార్జాలమపి వా అని శాస్త్రంలో చెప్పింది. ఇది బలికి సంబంధించిందే ఇప్పుడు నేను చెప్పింది. ఏమేమి బలి ఇవ్వాలి అనే వాటిల్లో బలిచ్చే జంతువులు ఇవన్నీ.
ఆహా!
అజం వా మేషం వా మహిషమపి మార్జాలం అపి వా.
ఓకే ఓకే.
అజము అంటే గొర్రె,
ఆహా! గొర్రె,
మేషము అంటే మేక,
మేక,
మహిషము అంటే ఎద్దు, దున్నపోతు, అదే దున్నపోతు.
దున్నపోతున్నా
మార్జాలము అంటే పిల్లి.
పిల్లి అంటే పిల్లిని కూడా బలిస్తారా?
కొన్ని ప్రాంతాల్లో ఇస్తారేమో మరి, శాస్త్రంలో చెప్పబడింది.
ఓకే ఓకే.
ఇది ఈ ప్రాణానికి ఆ ప్రాణానికి పెద్ద తేడా ఏముందిలేమ్మా.
<laughs> అంతే.
గొర్రె ప్రాణానికి పిల్లి ప్రాణానికి తేడా ఏముంది?
ఏదైనా ఆకారంలో వేరుండొచ్చు గానీ జీవం అంతే అమ్మా.
ప్రాణం ఒక్కటే కదా. ఇప్పుడు నీలో ఉండేది రక్తం, నాలో ఉండేది రక్తం, పిల్లిలో కూడా రక్తమే ఉంటుంది.
అంతే.
ఇది గ్రహిస్తే ముందు సగం మాంసాహారం తినడం మానేస్తాం. ఇక అజంవా మేషం వా మహిషమపి మార్జాలమపి వా, ఇవి బలివ్వాలి. ఏవి బలివ్వాలి? అజంవా అంటే గొర్రెలో ఉండేటటువంటి మూర్ఖత్వాన్ని బలివ్వాలి. గొర్రెకు మూర్ఖత్వం ఎక్కువ.
అంటే గొర్రెని కాదు.
గొర్రెని కాదు, గొర్రెలో ఉండేటటువంటి మూర్ఖత్వం మనిషిలో కూడా ఉంటుంది. ఇవి బలివ్వాలి.
ఓకే ఓకే.
తర్వాత మేషం వా, మేషం అంటే మేక. మేకకి పిరికితనం చూడండి, దగ్గరికి వెళ్ళగానే ఇలా బెదిరిపోతూ ఉంటుంది. మేకలో ఉండేటటువంటి పిరికితనం అనే లక్షణాన్ని బలివ్వాలి.
Okay okay. <laughs>
ఇక అలా చెప్పుకుంటూ వెళ్తే మహిషమపి, మహిషం అంటే దున్నపోతు. దున్నపోతు ఎలా ఉంటుందమ్మా? మదించి ఉంటుంది.
అవును.
ఏం చేస్తుందో తెలియకుండా ఉంటుంది.
తెలియకుండా.
అందుకే ఏం చేస్తారు?
ముక్కు తాడేస్తారు.
కడుతూ ముక్కుతాడేస్తూ ఉంటారు. మదం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మదాన్ని, అహంకారాన్ని వదలాలి.
హ్మ్.
అహంకారం ఎక్కువైపోతే మదిస్తుంటాం మనం కూడా.
అవును.
ఈ మదాన్ని వదలాలి.
హ్మ్.
దున్నపోతులో ఉండే లక్షణం మదం.
ఓకే. ఓకే.
తర్వాత
పిల్లి.
మార్జాలం అపివ. మార్జాలం అంటే పిల్లి.
హ్మ్.
పిల్లి ఏం చేస్తూ ఉంటుంది? దొంగ బుద్ధి,
<laughs> ఎవరు చూడట్లేదని తాగేస్తుంది.
చూడట్లేదని కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుంది.
ఆ!
ఈ జంతువుల్ని, ఈ జంతువుల్లో ఉండేటటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి నీలో ఉన్నాయి కదా, ఇవన్నీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవన్నీ వదిలేసాయి అని చెప్పడం జరిగింది. ఇక్కడ బలి అంటే అర్థం ఏంటి తెలుసా అమ్మ? నివేదన.
బలికి అర్థం నివేదన. ఇవి నివేదనగా సమర్పించు, అంతే తప్పించి జంతువుల్ని ఎక్కడా చంపమని మనకి చెప్పబడలేదమ్మా.
ఓకే. అంటే ఈ ఈ దుర్గుణాలన్నీ కూడా నీలో నుంచి తీసేసి భగవంతుడికి ఆత్మ నివేదన చెయ్యాలి అనేది అర్థమాకమ్మా.
అర్థము.
ఆ!
ఆత్మనివేదన, ఆత్మ పరమాత్మలో లీనమవ్వడానికే పుట్టాం మనం.
హ్మ్.
ఇది కదా మనకి చెప్పింది శాస్త్రం. ఎక్కడ జంతు బలి చెప్పింది?
ఎందుకు మారిపోయిందంటారమ్మా ఈ విధానం మరి?
ఇక్కడ ఇదే చెప్పాం కదా, ఈ
అంటే అర్థం చేసుకోవడంలో పొరపాటు అనొచ్చా?
పొరపాటు. పొరపాటు అంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. పూజలో కూడా చాలా రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. పూర్వీకులు ఏం చెప్పారో అవన్నీ మనం కొన్ని చూడలేదు.
హ్మ్.
కానీ శాస్త్రంలో ఎక్కడా కూడా జ- జంతువుల్ని బలి ఇవ్వమని చెప్పలేదమ్మా, చెప్పలేదు.
హ్మ్. అమ్మ అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇదైతే క్లియర్‌గా అర్థమైంది. శాస్త్రంలో ఉన్నది మనలో ఉన్న దుర్గుణాలను ఏవైతే ఉన్నాయో బయటికి తీసేయటమే బలి అని చెప్పి.
అంతే, బలి అనేది.
కానీ కొన్ని రకాల ఆచారాలను మనం పాటిస్తూ ఉంటాము.
అవును.
అలా మనం వామాచారాన్ని తీసుకున్నట్టయితే ఖచ్చితంగా అక్కడ మద్యం, మాంసం ఇవన్నీ కూడా కొన్ని రకాలవి వస్తువులు, పదార్థాలు నివేదన చెయ్యాలి అని అంటూ ఉంటారు కదా! మరి అక్కడ కూడా ఈ విధానం మనం తప్పుగా అర్థం చేసుకోనా ఎలా?
అంటే ఇక్కడ ఒకటి అమ్మా, ఎప్పుడు ఇప్పుడు అమ్మ ఇప్పుడు మీరు చెప్పింది అమ్మవారి పూజా విధానంలో చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ మన ఆశ్రమంలో మన దేవతకు చూసుకోండి, పూర్తిగా సమయాచారం, చాలా సాత్వికమైన పూజ.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వామాచారము అనేది ఎందుకు అంటే ఎప్పుడూ భౌతికంగా కోరికలేనా,
హ్మ్.
నీకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇంక దీంట్లోనే జీవితం వెళ్ళిపోతుంది. మనిషి పుట్టింది అందుకు కాదు.
ఆ!
అసలైనా ఎప్పుడూ నువ్వు ఇప్పుడే చెప్పాను రజోగుణాన్ని వదిలేయమని, సాత్వికమైన గుణాన్ని కూడా వదిలేయాలి కదా.
అవును. అవును.
ఎందుకంటే త్రిగుణాలలో సత్వరజస్తమో గుణములనే మూడు గుణాలు వదిలేసిన వాడు భగవంతుడు, వారినే భగవంతుడు అంటారు.
హ్మ్. ఆ!
ఈ గుణాలు వదిలేసిన వారి పేరే భగవంతుడు. అందుకే త్రిగుణాతీతుడు.
ఆహాహా!
త్రిగుణాతీతుడు.
హ్మ్.
ఆ అమ్మవారి పేరేంటి? త్రిపుర సుందరి.
అవును.
మూడు పురములకి అతీతమైనది.
అవును.
అంటే ఇదేంటి, కాశీ, కంచి, కామాక్షి ఇది కాదు.
హ్మ్.
నీలో ఉండే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి ఆవిడ.
ఓహ్!
ఇలాంటి త్రిపురాలకి రాణి ఆవిడ.
ఆహాహాహా!
ఇలాంటి రాణి నువ్వు ఎంత సాత్వికంగా ఆరాధన చేస్తే అంత మంచిది.
హ్మ్.
సాత్వికమైన లక్షణమే మనిషిది. అవన్నీ ఇప్పుడు మీరు చెప్పులవన్నీ పశు ప్రవృత్తులు కదా.
అవును.
పశు ప్రవృత్తులు మనిషి అలవాటు చేసుకోవడం తప్పు కదా.
హ్మ్.
పైగా జంతుబలి అన్ని చోట్ల కూడా నిషేధించబడుతుంది.
ఆ!
మనం ఇంకా ఎందుకు దాన్ని ప్రోత్సహించాలి?
హ్మ్.
అసలు ఆధ్యాత్మికత అనే కోణం ఏంటమ్మా? నిన్ను నువ్వు మార్చుకోవడం, నిన్ను నువ్వు పరివర్తనలోకి తీసుకురావడం, నిన్ను నువ్వు ఎడ్యుకేట్ చేయడం.
అవును. అవును.
అంతే తప్ప ఈ కోచింగ్ సెంటర్కి ఆ మోటివేషన్ సెంటర్కి వెళ్ళవలసిన పని లేదు. నువ్వు నిజంగా భగవతత్వం తెలుసుకోవాలనే తపన నీలో ఉంటే ఏ మోటివేషన్ సెంటర్లకి వెళ్ళవలసిన పని లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా ఉన్నాయి. అసలు పూజ అనే ఈ షోడశ ఉపచారాల్లోనే నేను ఉద్ధరించుకోవచ్చు.
అవును.
ఇది అందుకని శాస్త్రం చాలా చెప్పబడిందమ్మా. అందుకే చెప్తున్నానమ్మా, పూజ వేరు, ఆరాధన వేరు, ఉపాసన వేరు.
హ్మ్. ఏంటమ్మా వ్యత్యాసం?
ఆరాధన వేరు, ఉపాసన వేరు. ఆరాధన అనుకోండి, ఏ నిత్యం ఆరాధిస్తూ ఉంటాం దేవతని.
హ్మ్.
ఉపాసన అనుకోండి, ఉపవాసము ఉపాసన. ఉపాసన అంటే ఉప అంటే దగ్గర, ఉప ఉపాసము నీ మనసులో ఆవిడకు ఒక స్థానం ఏర్పరిచి ఇక్కడ భద్రపరచుకోవడమే ఉపాసన.
ఓహ్!
అన్ని జీవరాశుల్లో ఎక్కడ చెట్టులో, చేమలో, కొండలో ఎక్కడ చూసినా ఆవిడ్నే చూడడం ఉపాసన.
ఓకే.
అంతే తప్ప ఒక చోటే కూర్చుని ఒక చోటే తపస్సు చేయడం చేస్తూ అది చేస్తూ అన్నిటిల్లో కూడా ఆవిడ్ని చూడాలనుకునే లక్షణం పేరే ఉపాసన.
హ్మ్. అంటే ప్రతి కదలికలో ఇంకా ఆవిడ ధ్యాసే.
అంతే. ఎందుకంటే లలితా సహస్రనామంలో కూడా ఏం చెప్పబడింది?
హ్మ్.
చరాచర జగన్నాథ చక్ర రాజనికేతన ఆబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని.
హ్మ్.
పిపీలికాది పర్యంతము వర్ణాశ్రమాలు ఏర్పాటు చేసేదాకా అన్నీ నేనే.
ఆ!
చరాచర జగన్నాథ, చరము అచరము, కదిలేవి కదలింది, కుర్చీ కూడా ఆవిడే.
హ్మ్.
ఇప్పుడు గాలి వీస్తోంది, గాలి ఆవిడే.
హ్మ్.
చూడండి, మనం చరము అనగానే చెట్టు కదిలాయి, మరి అదే ప్రకృతి అదే.
ఆ! <chuckles>
అంటే ఆవిడతో ఎప్పుడు అనుసంధానమే ఉండాలి మనం.
అంతే.
పిలిస్తే పలుకుతుందండి.
ఆ!
అది ఎప్పుడు భగవంతుడు ఎక్కడ వెతికితే లేదు, ఇక్కడ వెతికితే దొరుకుతాడు.
హ్మ్.
ఇక్కడ వెతికితే దొరికినప్పుడు నువ్వు ఏది చెప్తే అది వింటాడు. మనకు గాలి కావాలంటే గాలి వస్తుంది, వస్తుందా లేదా?
<laughs> అవును.
ఇది అంటే ఎల్ ఎల్లప్పుడూ సర్వవేళ సర్వావస్థలు యందు ఆ పాదాలు వదలకుండా ఉండడమే ఉపాసన.
హ్మ్.
ఇది భగవత్ తత్వం అర్థం చేసుకోవడంలో చాలా ఉంటుంది, చాలా.
అవును.
అందులో భాగంగా అందుకే ఆధ్యాత్మికతలో కూడా ఎప్పుడు ఎల్కేజీలో ఉండకూడదు.
హ్మ్.
ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదవాల్సినవి ఉంటాయి. మీరు పిహెచ్డి చేశారండి అంటూ ఉంటారు నన్ను.
ఆ!
నాలా మీరు అందరూ కూడా ఉండాలి.
ఆ!
ఎందుకంటే మనం అందుకే పుట్టాం, మోక్షం కోసమే పుట్టాం. అది ఒక జన్మలో సాధ్యం కాదు.
గురువు ఖచ్చితంగా ఉండాలంటారా అమ్మా? అలా ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్‌కెళ్ళాలి అంటే?
ఉండాలమ్మా, ఖచ్చితంగా ఉండాలి.
ఆ! ఓకే.
గురువు లేని విద్య గుడ్డి విద్య.
ఆ!
గురువు లేకుండా ఆలే దిద్దలేం. ఇలాంటి ఇంత బ్రహ్మ విద్యను ఎలా దిద్దగలం?
అవును.
అందుకని ఖచ్చితంగా గురువు సహకారంతో. ఎందుకంటే నన్ను అడిగితే భగవంతుడు కావాలా గురువు కావాలా అంటే గురువే కోరుకుంటాను. ఎందుకంటే నాకు నా గురువే భగవంతుడిని పరిచయం చేసినవాడు. ఆ భగవంతుడికి ఎలా పూజ చేయాలి, ఏం చేయాలి, ఎలా అర్చన చేయాలి అని ఆ గురువు యొక్క పాదాలు నిరంతరం వదలకుండా పట్టుకుంటే ఇగో ఈ మాత్రం ఆవగింజలు అరవయో వంతు, ఎక్కడో అరవయో వంతు కూడా కాదమ్మా, ఎక్కడో ఒక్క శాతం తెలుసుకోగలిగాం.
హ్మ్. ఆ!
ఎందుకంటే నీవారశోకవర్తన్వే పీతాభా సత్యనోపమా తస్యాశిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత. నీవార ముళ్ళు అంటే సూదిలాగా ఉంటుందట ముళ్ళు.
ఆ!
ఆ ముళ్ళు కన్నా చివర ఎంత ఉంటుందమ్మా, ఒక సూది చివర ఎంత ఉంటుంది, ఆ మొనకన్నా సన్నగా ఎంత ఉంటుందో భగవంతుడు అంత సూక్ష్మంగా ఉంటాడు.
అవును. సూది మొన. ఆ! ఓహ్!
అంత సూక్ష్మమైన భగవంతుణ్ణి నువ్వు పట్టుకోవాలి అంటే నువ్వెంత సూక్ష్మంగా ఆలోచించాలి, నువ్వెంత సూక్ష్మంగా మారాలి.
అవును.
ఊరికే కనిపించడమ్మా, అణువు కనిపించ కాదు.
సాధ్యమయ్యేంత అంటే కనిపించే అంత ఈజీ కాదు.
అణు అణువులో ఉన్నారంటాడు. ఆ అణువుని కనుక్కోవడం ఎలా?
హ్మ్. అవును.
అణువు అణువుని కనుక్కోవాలంటే ఎన్ని ఉన్నాయి? పరమాణువులు ఉంటాయి, మళ్ళీ దానికన్నా చిన్న, ఇంకా అంటే ఎంత సూక్ష్మంగా మనం తెలుసుకోగలగాలి.
హ్మ్. తెలుసుకోవాలి.
ఇది తెలుసుకోవాలి అంటే పూజ, మన యొక్క కోరికలు ఇవన్నీ కూడా ప్రాథమికం.
హ్మ్. హ్మ్.
విగ్రహారాధన అనేది ఎప్పుడూ చేస్తూ ఉండాలి, కానీ ఆ ఆరాధనని చేస్తూ మనం ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలి, ఇవన్నీ ఈ పూజలో ఒక భాగం.
ఆ! హ్మ్. ఆ!
ఇదంతా ఎవరు చెప్పారు? గురువు ద్వారా, నీ సాధన ద్వారా నువ్వు తెలుసుకోవాలి.
హ్మ్.
ఇది ఎవరు వచ్చి చెప్పరు, ఎవరికి వారు సొంతగా ఎక్స్పీరియన్స్ అయ్యేటటువంటి విషయాలు ఇవన్నీ.
ఆ! ఓకే. ఓకే.
అందుకని జంతు బలి అనేది ఎప్పుడూ కూడా సమ్మతం కాదు.
హ్మ్.
అందులో ఏ జంతువునైతే ఇప్పుడు బలిస్తూ ఉన్నారో కొన్ని చోట్ల, ఆ జంతువులో ఉండేటటువంటి మనలో కూడా జంతువులు ఉంటాయి. ఎందుకంటే మనం అన్ని జన్మలు ఎనభై ఆరు లక్షల జీవరాశుల్లోంచి పుట్టే మనిషి జన్మెత్తాం.
అవును.
ఎత్తినప్పుడు కొన్ని కొన్ని అవలక్షణాలు మనకు ఉంటాయి.
ఉంటాయి.
పశు ప్రవృత్తులు, పశు ప్రవృత్తులు ఒకటి ఉదాహరణ చెప్పనా?
ఆ! హ్మ్.
కంచంలో అన్నం పెట్టుకోగానే వెంటనే తినేస్తాం.
<laughs> ఆ!
ఎందుకంటే మనకి భగవంతుడు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాడు, అవునా?
అవునమ్మా.
ఆహారాన్ని భగవంతుడు అందించాడు.
హ్మ్.
కృతజ్ఞత ఏది?
హ్మ్.
నీకు ఇవన్నీ ఇచ్చిన దేవుడికి ఏం తినడు, దేవుడు తినడు అని కూడా నేను చెప్పను, దేవుడికి ఇవన్నీ అవసరం లేదు.
అవును. ఆ!
కానీ ఇవన్నీ ఇచ్చినటువంటి భగవంతుడికి నువ్వు సమర్పించి తినాలి అని చెప్పే భావనే నీకు లేకపోయే.
హ్మ్.
ఏమీ వద్దు, నీకు మంత్రాలు రావు, శ్రీమాత్రే నమః అని ఒక్కసారి భుజించండి, అన్నం ప్రసాదం అవుతుంది.
<giggles> అవును. ఆ!
కృతజ్ఞత, ప్రకృతి పట్ల కృతజ్ఞత, భగవంతుడి పట్ల కృతజ్ఞత, తల్లిదండ్రుల యందు కృతజ్ఞత.
అవును.
నేను ఇలా ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నాను అంటే నా గురువు యందు కృతజ్ఞత, నా నా యొక్క నా యొక్క కుటుంబం యందు కృతజ్ఞత, ఎప్పటికప్పుడమ్మా కృతజ్ఞత.
హ్మ్.
కృతజ్ఞత అనేది చాలా అవసరం
అవసరం.
మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.